నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు. Madam, hearty welcome to our channel madam.
నమస్తే అమ్మా.
సో ఫస్ట్లీ ఛానల్కి వచ్చినందుకు thank you so much. And అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఎందుకంటే ట్వంటీ ఫోర్ మొత్తం కూడా సరే అందరికీ కొంచెం మిశ్రమ ఫలితాలు చెప్పుకున్నాము. అంటే కొన్ని రాసుల వారికి బాగుంది, కొన్ని రాసుల వారికి బాగాలేదని చెప్పి.
అవును అవును
కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దేవుడి దయ వల్ల అలా ఉండకూడదని కోరుకుంటున్నాను. ఉంటే అలా ఏం చేయలేము, కానీ పరిహారాలు చేసుకుంటే కొంచెం బాగుంటుంది అని కూడా మనం నమ్ముతాం.
అవును.
కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంత మంచి ఎగ్జైటింగ్ న్యూసెస్ ఉండబోతున్నాయి, ఎంత మంచిగా పాజిటివిటీ ఉండబోతుంది, వెల్త్, హెల్త్, సక్సెస్, ఫ్యామిలీ అందరి గురించి ఒకసారి తెలుసుకుందాం. దానికంటే ముందు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి.
Thank you Keerthana. First of all two thousand twenty five చాలా మంది ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
okay. అవును అవును మేడం.
ట్వంటీ ట్వంటీ ఫోర్ లో గ్లోబల్ లెవెల్లో చాలా చేంజెస్ వచ్చాయి అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి కరెంట్ గ్రహగతుల వల్ల.
అవును అవును.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ మనకి మెయిన్ గా ఆ నాలుగు పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురువు, శని, రాహు, కేతువులు, ఆ, వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుందన్నమాట.
కేతు. ఓకే.
ఆ ఈ గ్రహాలకి దాదాపుగా ఒక టూ మంత్స్ రెండు స- రెండు నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్ లో చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్ లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పాజిటివ్ చేంజెస్
పాజిటివా నెగిటివా అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను.
రాశి వారీగా. ఓకే. ఓకే.
కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు, ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్ తో సహా చెప్తాను.
ఓకే.
ఆ, మనకి ఆ, మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి ఫస్ట్ కి మొదలవుతుంది కదా.
అవును.
ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది. సో ఆ డేట్ నుంచి చూసుకుంటే గనక మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం, అంటే న్యూ ఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే గనక ఆ టైం ప్రకారం చూసుకుంటే ఆ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున శని ఆ ఆ, మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుంది అనమాట.
అవును అవును. ఓకే.
కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట.
<laughs> అవును. ఓకే.
అక్కడ టూ థౌజండ్ ఇంచుమించు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు కూడా శని అక్కడే ఉంటారు, మీనరాశిలో ఉంటారు.
ఓకే.
తర్వాత మనకి ఆ గురువు ట్రాన్సిట్ జరుగుతుంది. మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ the year లో మనకి వక్రిగతిలోనే ఉంటారు. ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్రిగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్ లోకి వస్తారనమాట.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి మీ- ఆ, వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు. ఆ గురువు వక్రిగతిలో నుంచి ఫిబ్రవరి ఫోర్త్న డైరెక్ట్ అయిన తర్వాత ఆ సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
Okay okay
so దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము, కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
okay
అయినా గురువు గారు మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కానీ మధ్యలో ఆయన వక్రిగతి పొందుతారు.
okay
అది వక్రిగతి ఎప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతి పొంది transit మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువు గారు వక్రిగతిలోనే ఉంటారనమాట.
okay అవును ఓకే
అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో గురువు గారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట.
ఓకే
రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది.
ఫాస్ట్గా
ఎప్పుడైతే ఈయన రెట్రోగ్రేషన్ లోకి వస్తారో, వక్రిగతిలోకి ఎప్పుడైతే మే పద్ సారీ అక్టోబర్ పద్దెనిమిదిన ఎంట్రీ అవుతుందో మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు అనమాట.
ఓకే
అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువు గారు మూడు రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది.
అవును
అది చాలా యునీక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట.
అవును ఇయర్ మొత్తంలో త్రీ రాస్లో ఉండడం అనేది చాలా డిఫరెంట్.
ఎందుకంటే హా ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ the year మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు.
అవును
ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు, వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు.
అవును
తర్వాత అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట.
ఓకే
సో ఈ ఎప్పుడు ఇది కొద్దిగా యూనిక్ అని చెప్పాను కదా, ఇది మనకి కనిపిస్తుంది. దీనివల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే
అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్స్ లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, దా ఇండివిజువల్ రాశిస్ ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ ని బట్టి ఉంటుంది.
ఓకే
ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది, మేలోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా.
అవును
ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు ట్రాన్సిషన్ లో ఉంటారు.
ఓకే
సో ప్రజెంట్ గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు, కేతు వచ్చేసి కన్యా రాశిలో బిగినింగ్ ఆఫ్ the year అక్కడే ఉంటారు మే వరకు కూడా. మే మే ఎయిటీన్త్ న మే ఎయిటీన్త్ న రెండు వేల ఇరవై ఐదు మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది.
ఓకే
అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది.
ఓకే
కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారు అనమాట.
అవును అవును
అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు కో రూలింగ్ కూడా చేస్తారు. సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటే అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి.
అవును అవునవును
కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్ లో జనవరి ఇరవయో తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రిగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది.
ఓకే
మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ, మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ సెవెంత్ ఆ టైంకి కుజుడు డైరెక్ట్ గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట.
ఓకే
సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు.
అవును
బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్ గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి.
అవును
బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు, కేతు, శని అండ్ గురు, వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే
సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్ లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది. అది మనకి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్టగ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుంది అనమాట షష్టగ్రహ కూటమి.
okay okay
సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు.
okay ఓకే
అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము నాలుగు గ్రహణాలు ఉన్నాయన్నమాట.
ఓకే
ఒకటేమో మనకి ఆ మార్చ్ లో ఉన్నాయి, రెండు గ్రహాలు మార్చ్ లో గ్రహణాలు రెండు మార్చ్ లో ఉన్నాయి. అండ్ రెండు గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్ లో ఉన్నాయి అన్నమాట.
ఒకటే మంత్ లో రెండు ఉన్నాయి.
ఆ జనరల్లీ మనకి పదిహేను రోజులకు ఒక డిఫరెన్స్ లో వస్తుంది.
ఓకే, అవును అవును
అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి.
ఒకటి పౌర్ణమికి. అవును
పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది, అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మ జాతకాలలో పడుతుంది, యాజ్ వెల్ యాజ్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని దోషి జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము, దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును
ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. బట్ మోస్ట్ కేసెస్ లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే
అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూవలబుల్ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ.
అవును
సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము. ఆ ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్ గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది.
ఓకే ఓకే
అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట.
అవును
టెక్నాలజికల్ గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజ ప్రజలలో.
ఓకే
అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది.
ఓకే
అంటే వాళ్ళు వాళ్ళు ఉన్న ఫీల్డ్ లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్ గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు.
Okay
Artificial intelligence, augmented reality ఇది చాలా బూమింగ్ లోకి వస్తుంది. అంటే మనకి ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీ మనకి చాలా స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది. అవును,
దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి భేదం లేకుండా, డిఫరెన్స్ లేకుండా, భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా.
మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. అవును
దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్ గా ఆ కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి. అంటే ఇప్పుడు ఉన్న సైబర్ లాస్ అంటే పాలసీస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్ గా చేసి కొత్త లాస్ ని రిలీజ్ చేస్తారు.
okay okay okay
దానివల్ల మనకి మీడియా పైన, ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
okay
information కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకున్న బెటర్.
యా మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవి కొద్దిపాటిగా మనము కేర్ఫుల్ గా ఉంచుకోవడము చెప్ప చెప్పదగిన సూచన అన్నమాట.
అవును
అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక, అంటే financial transactional scams, bank scams,
అవును, ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అవును.
సో ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడెన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక, అంటే పవర్ యూజ్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక రెండు వేల ఇరవై ఐదులో గనక ఈ స్కామ్స్ అన్ని కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, స్కాండల్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్ లో కూడా మనకి ఆ మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో, దేశ దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే
అండ్ చాలా మంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్ లో చూసుకుంటే ఆ ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళల్లో ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి.
అవును అవును
పోస్ట్ కోవిడ్ చూసుకుంటే ఆ కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది, రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా, ఒక చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్ లో చూస్తున్నాం.
అవును అవును అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్ కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్, ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఆ దీని వల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వావ్.
అంటే ఇక్కడ మనది కర్మభూమి కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా, మెడిటేషన్, ఆ జ్యోతిష్యము, అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కనిపిస్తుంది.
అవును.
దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్ లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే <laughs> ఓకే.
ఆ చాలా మంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్ కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
వెజిటేరియన్కి వచ్చి
ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు, హెల్త్ ని కొద్దిగా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే, అవును. ఓకే.
అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ కి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో, కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది.
ఓకే.
యా, ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్, మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను, నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి.
అవును అవును.
పర్సనల్ గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు, కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ.
ఓకే.
దీనివల్ల కొద్దిగా కొద్దిపాటిగా డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే మీనరాశి అండ్ కన్యరాశి కొద్దిగా ఫ్లడెడ్ అవుతాయి, ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైమ్ లో కొద్దిగా ఫ్లడ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీస్ ని హ్యాండిల్ చేయలేరు.
ఓకే.
సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్ గా ఉండాలి, హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు.
ఓకే.
మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్సేషన్ చేయడానికి, మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఎస్పెషల్లీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక, చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే హేస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును.
అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆ క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో, రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది.
అవును అవునవును.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్ గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అంతర్రాష్ట్రీయ అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎస్పెషలీ మనకి లీడర్స్ లీడర్షిప్ రోల్స్ లో, కరెంట్ లీడర్షిప్ రోల్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అయి ఎంటర్ అవుతారో, poorvabhadra నక్షత్రంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మే ఎయిటీన్త్ తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఆ గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. Okay.
Science and technology advance అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఆ రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము, సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము, హరికేన్స్ రావడము, మనకి వెస్ట్ లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైక్లోన్స్ రావడం, తెలుగు రాష్ట్రాలలో ఆ వర్షాలు ఎక్కువ పడడము, సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల పంట నష్టం జరగడము, కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో.
ఓకే. అవును. ఓకే. ఓకే.
ఆ భూకంపాలు రావడము, ఎస్పెషల్లీ మనకి ఆ నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము, సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్, సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి, జల ప్ర ప్రమాదాలు ఎస్పెషల్లీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్ కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి.
డిఫరెంట్గా ఉండబోతుంది. అవును.
ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్ గా కనిపిస్తుంది అనమాట రెండు వేల ఇరవై ఐదులో. దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి సంవత్సరం కనిపిస్తుంది. కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ ని వీళ్ళు కనుక ఒకవేళ ఆ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్ల పైన కూడా జరుగుతూ ఉంటాయి కదా, అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్ గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే. అవునవును.
ఎందుకంటే ఒక రెండు ఒక నెల పదిహేను రోజులు పై వరకు కూడా శని రాహులు కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది.
వాళ్ళ యొక్క రాసుల ప్రకారం.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్ని కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అన్నమాట. అంటే గ్లోబల్ గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి.
ఓకే.
ఈ ఓవరాల్ గా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి. అంటే ఆ మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది. కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బానే ఉండింది, కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్ కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా.
అవును. కోవిడ్ వచ్చింది. అవును. అవును అవును.
మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము, ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయత పలకరించుకోవడము, కరుణ, జాలి, ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
ఆ యోగా, మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, డెసిషన్స్ తీసుకుంటారు కూడా.
అవును.
అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్ లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము, కొత్త డ్రగ్స్ బయటికి రావడము, ఆ ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. మెడిసిన్స్ కావాలి.
మెడిసిన్ కి మెడిసిన్ ఫీల్డ్ లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము, అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఓవరాల్ గా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి వచ్చేసరికి ఏంటి అంటే ఆ మొదటి ఆరు నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్త నడక నడుస్తుంది అన్న ఫీలింగ్ లోనే ఉంటారు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్ గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ ఫస్ట్ నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్ గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్ లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే మేడం, ఇప్పుడు నార్మల్ గా ఇంట్రో వరకు చెప్పారు, అంటే గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, గ్లోబల్ వైజ్ గా ఎలా ఉందో. ఇప్పుడు ముందుగా మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. మేడం, ఈ న్యూ ఇయర్ లో కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి గోచార రీత్యా చూసుకుంటే లగ్నంలోనే శని సంచారము, ద్వితీయంలో రాహు సంచారము, అష్టమంలో కేతు సంచారం అండ్ చతుర్థంలో గురు సంచారం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో ఈ ఈ గోచార రీత్యా చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ త్రీ మంత్స్ కూడా వీళ్ళకి శని ఆ లగ్నంలోనే ఉండడము, ఆ ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు వీళ్ళు.
ఓకే. ఓకే.
అండ్ దీని వల్ల ఇంకొక రెండున్నర సంవత్సరాలు వీళ్ళకి ఏల్నాటి శని ప్రభావంలోనే ఉంటారనమాట.
ఓకే.
ఆల్రెడీ వీళ్ళకి కొద్దిపాటిగా చూసుకుంటే కెరియర్ లో ఇబ్బందులు రావడము, ప్రొఫెషనల్ గా ఎదగకపోవడము, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉండడము, అప్పుల పాలవ్వడము, అప్పులు తీరక చాలా ఇబ్బందులు పాలవ్వడము, మనో మనోధైర్యం కోల్పోవడము, ఇవన్నీ మనం చూస్తూనే వస్తున్నాము.
Okay. Okay.
రిలేషన్షిప్ లో కూడా భార్యాభర్తలకి కొద్దిపాటిగా డిటాచ్మెంట్ రావడం, ఎందుకంటే శని లగ్నంలో ఉన్నప్పుడు సప్తమ స్థానాన్ని చూస్తారు కాబట్టి భార్యాభర్తల మధ్యలో కొద్దిపాటిగా డిటాచ్మెంట్ అనేది మనకి కనిపిస్తూ ఉన్నది క్లియర్ గా.
అవును. ఓకే.
ఇది మనకి ఈ సంవత్సరం కూడా కొద్దిపాటిగా కంటిన్యూ అవుతుంది, శని ప్రభావం ఉంటుంది కాబట్టి. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఎప్పుడైతే శని మీనరాశిలోకి ఎంటర్ అవుతారో అక్కడ ద్వితీయ స్థానంలో రాహు ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు కాబట్టి ఫ్యామిలీకి సంబంధించి ఆర్థికంగా కూడా వీళ్ళు డబ్బులు ఎంత సంపాదించినా కూడా ఆ డబ్బులు సరిగ్గా నిలవకపోవడము, అది ఏదో రకంగా ఖర్చు అయిపోవడము, అంటే నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోవడం అనమాట డబ్బు. ఇప్పుడు శని అక్కడ సంచారం జరిగినప్పుడు ఏంటంటే సడన్ గా ఫ్యామిలీలో ఏదో ఒక గొడవలు వాతావరణము క్రియేట్ అవ్వడము, ఇంకా ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము.
Okay.
ఈ స్పెసిఫిక్ విండో ఎప్పటి వరకు ఉంటుందంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మే పద్దెనిమిదో తారీఖు వరకు ఈ సంచారం ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా కొద్దిగా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. సడన్ గా యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ద్వితీయ స్థానం మారక స్థానం అని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అక్కడ రెండు పాపగ్రహాలు సంచారం జరుగుతుంది కాబట్టి దానివల్ల ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
వాక్స్థానంలో ఈ సంచారం కూడా రెండు పాపగ్రహాల సంచారము వాక్స్థానంలో ఏంటంటే దూషిత అంటే చాలా బ్యాడ్ వర్డ్స్ దూషంగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అనుకోకుండా వీళ్ళు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
అష్టమంలో కేతు సంచారం ఏంటంటే అత్తవారింటితోటి కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
ఈ మార్చి నుంచి మే వరకు వీలైనంత మట్టుకు మౌనం పాటిస్తే మంచిది. ఎందుకంటే చతుర్థ సంచారం అయిన గురు సంచారం కూడా వీళ్ళకి యోగించట్లేదు కాబట్టి అక్కడ కూడా వీళ్ళకి ఆర్థికంగా బాగా డబ్బులు ఖర్చు అయిపోవడం ఇది మనకి మే వరకు కనిపిస్తూ ఉంటుంది.
Okay. Okay.
మే మే పద్నాలుగో తేదీ తారీఖు తర్వాత గురు సంచారం వీళ్ళకి పంచమ స్థానంలో జరుగుతుంది కాబట్టి అక్కడ వీళ్ళకి కొద్దిగా పూర్వపుణ్యం యాక్టివేట్ అవ్వడము, ఆ గురువు యొక్క బలము భాగ్యస్థానం పైన పడడము అండ్ లగ్నం పైన పడడము కొద్దిపాటిగా వీళ్ళకి ఒక ఊపిరి పీల్చుకున్నంత పాజిటివ్ రిలీఫ్ వస్తుంది అనమాట గురు సంచారం వల్ల.
Okay. Okay.
Rahu వచ్చేసి వీళ్ళకి మళ్ళీ లగ్నంలోకి ట్రాన్సిట్ అవ్వడం. జనరల్ గా కుంభరాశి వాళ్ళు స్వతహాగానే కొద్దిగా ఆ ఐసోలేటెడ్ గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు శని అక్కడి నుంచి తప్పుకుని ద్వితీయ స్థానంలోకి వెళ్ళి అండ్ రాహు లగ్నంలోకి రావడం ఏంటంటే కొత్త కొత్త ఐడియాస్ వీళ్ళకి రావడము. ఎందుకంటే కుంభరాశి కొద్దిగా సైంటిఫిక్ ఓరియంటెడ్ రాశి కూడా, అక్కడ రాహు సంచారం ఏంటంటే అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఇస్తుంది అనమాట.
Okay.
సో కొత్త కొత్త ఐడియాస్ రావడము, కొత్త వాళ్ళతో కొలాబరేషన్స్ చేసుకోవడము, దా వాళ్ళ ఆల్రెడీ ఉన్న బిజినెస్ లో ఎలా దీన్ని ఎక్స్పాన్షన్ చేయాలి అనే ఒక కొత్త ఆలోచనలు, కొత్త ఇదిగా ప్లాన్ చేసుకోవడం అనేది కనిపిస్తుంది.
Okay.
స్టూడెంట్స్ ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉంటారో సైన్స్ ఫిక్షన్ కి సంబంధించిన కోర్సెస్ లో జాయిన్ అవ్వడము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఎక్కువ వీళ్ళు మక్కువ చూపెట్టడము, ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
ఆధ్యాత్మికంగా ఎదిగే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందువల్ల అంటే రాహు మనకి మెటాఫిజిక్స్ కి కూడా కారణం కాబట్టి ఆ మెటాఫిజిక్స్ కి సంబంధించిన సబ్జెక్ట్స్ లో ఇంట్రెస్ట్ చూపెట్టడము. సప్తమ స్థానంలో కేతు సంచారం, సింహరాశిలో కేతు సంచారం ఏంటంటే భార్యాభర్తలకి మధ్యలో అంటే ఇక్కడ ఎక్కువ వర్క్ ఎక్స్పాన్షన్ అవుతున్న కొద్దికి ఏంటంటే అది బిజినెస్ పరంగా అవ్వచ్చు లేదా కెరియర్ పరంగా అవ్వచ్చు. ఏమవుతుందంటే కొద్దిపాటిగా వైఫ్ తో కానీ హస్బెండ్ తో కానీ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొద్దిగా డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి.
ఓకే.
అంటే భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారో పాయింట్ టు పాయింట్ వాళ్ళకి అప్డేట్ ఇస్తే ఆ రిలేషన్షిప్ లో నమ్మకం అనేది కొద్దిగా ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లమ్స్ లేకుండా క్లియర్ అవుతుంది. గురు సంచారము పంచమ స్థానంలో ఉండి రాహు లగ్నంలో చూస్తున్న అక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళకి వచ్చే ఐడియాస్ ని గురు చాలా ఇంప్లిమెంట్ చేయడానికి ఎక్స్పాన్షన్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
డబుల్ గా యాంప్లిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ కొత్త ఐడియాస్ కోసం అయితే కుంభరాశి వాళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ ట్రాన్సిట్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ కొత్త ఐడియాస్ ని ఇంప్లిమెంట్ చేయడానికి కొద్దిగా ఆర్థికంగా కూడా వీళ్ళు డబ్బు ఖర్చు పెడతారు కాబట్టి ఆ శని ద్వితీయ స్థానంలో ఉండే శని వీళ్ళకి ఫైనాన్షియల్ గా కొద్దిగా రెస్ట్రిక్షన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళు ఒక బడ్జెట్ అనుకుంటారు, ఆ బడ్జెట్ ఎక్సీడ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ వాతావరణానికి వచ్చేసరికి రాహు ద్వితీయంలో ఉన్న శని ద్వితీయంలో ఉన్న కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారు. అక్కడ ద్వితీయ స్థానంలో నుంచి శని చతుర్థ స్థానాన్ని చూస్తారు కాబట్టి ఆ కొద్దిగా ఫ్యామిలీకి దూరంగా ఉండడము, ఆన్ సైట్స్ వర్క్ వైజ్ గా వెళ్ళడం కూడా మనకి కనిపిస్తూ ఉంది. ప్రొఫెషనల్ గా కూడా వీళ్ళకి మంచిగా ఎదిగే టైం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ గురుబలము చాలా పాజిటివ్ గా ఉంది కాబట్టి ఈ సంవత్సరము కుంభరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నా కూడా లగ్నరాహు లేదా జన్మరాహు సంచారం జరుగుతున్న గురు ప్రభావం ఉంది కాబట్టి మే నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ నైనా సరే చాలా ప్లానింగ్ తోటి ఎదుర్కొనే అంత శక్తి వీళ్ళకి గురుబలం ఉంటుందన్నమాట.
ఓకే. మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్ వీళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే ద్వితీయంలో శని సంచారం ఏళ్ళనాటి శని ప్రభావంలో ఇంకా ఉన్నారు కాబట్టి శనికి పరిహారాలు చేసుకోవడము, దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని ఆవు నువ్వుల నూనె తోటి దీపం పెట్టి నువ్వులు నల్ల నువ్వులు దానం ఇవ్వడము, స్పెషల్ గా అష్టమి రోజు, అమావాస్య రోజు లేదా మనకి శని త్రయోదశి రోజు ఈ ఇలాంటి తిథులు వచ్చినప్పుడు వాళ్ళ జన్మ జాతకాన్ని బట్టి వాళ్ళ గోత్రనామాలు చెప్పి వాళ్ళు శనికి ఆ దానం ఇచ్చుకోవడము, శనికి తైలాభిషేకం చేసుకుంటే బాగుంటుంది. ఎంత వీలైతే అంత ఫ్రీక్వెంట్ గా చేసుకోండి. ఇంకా దశలు కూడా ఫేవరబుల్ గా లేవు అని అనుకుంటే గనక అయ్యగారులు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి కాస్త డబ్బు కట్టి వాళ్ళ ఫీజు ఏదైతే ఉంటుందో అది పే చేసి శనికి పంతొమ్మిది వేల జపాలు చేయించుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఏళ్ళనాటి శని ప్రభావంలో ఇంకా ఉన్నారు, కుటుంబ స్థానంలో సంచారం కదా, కొద్దిగా కుటుంబానికి ఆర్థికానికి సంబంధించి కొద్దిగా ఇబ్బందులు పెడతారు కాబట్టి ఈ జపం చెప్పడము కొద్దిగా ఇంపార్టెంట్ అనిపించింది.
ఓకే.
అండ్ జన్మరాహు ట్రాన్సిట్ జరుగుతుంది, సప్తమంలో కేతు సంచారం కాబట్టి ఆ కేతుకి సంబంధించి వీళ్ళు గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్యలో విభేదాలు లేకుండా ఒక అనుకూలమైన పరిస్థితి వాతావరణం కనిపిస్తుంది.
సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడము, ఒకవేళ హెల్త్ బాగా సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే గనక, రుణాలు ఎక్కువ ఉండి శని వల్ల రుణాలు ఏదైనా జరుగుంటే గనక ఉదయం మూడింటికి లేవగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళు మూడింటికి లేచి గణపతి రుణ విమోచన స్తోత్రం ఒకటి ఉంటుంది, అది రెగ్యులర్ గా పఠనం చేసుకోవడం వల్ల కూడా కొద్దిపాటిగా కేతు అండ్ శని నుంచి వచ్చే బ్యాడ్ రిజల్ట్స్ ని కొద్దిగా వీళ్ళు అదుపులో ఉండడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే ఓకే కంట్రోల్ చేసుకో.
ఆ జన్మరాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఎక్కువ డ్యామేజ్ చేయకుండా ఉండడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మేడం, నేను మీ రీసెంట్ వాట్సాప్ స్టేటస్ లో చూశాను, అదేంటంటే రాహుకేతు క్లాసెస్ స్టార్ట్ అయినాయి అని బ్యానర్ రిలీజ్ చేశారు కదా, ఒకసారి దాని గురించి వివరించండి.
రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్ గా లాంచ్ చేయడం జరిగింది. ఇది already జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అనమాట.
Okay
అంటే బిగినర్ ఫేజ్ లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్ కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము Rahu Ketu జన్మజాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, దానివల్ల మనం ఎలాంటి రెమెడీస్ ఇవ్వచ్చు, అంటే పితృదోషం కావచ్చు, పుత్రదోషం కావచ్చు, కలత్ర శాపం కావచ్చు, ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలలో ఉంటే, ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి, ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఫారెన్ సెటిల్మెంట్, బిజినెస్ కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి, స్పెసిఫిక్ గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అన్నమాట.
okay okay okay
మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి.
okay
సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక, ఆల్రెడీ Astrology నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు. మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు పంపడం జరుగుతుంది. ఆల్ క్లాసెస్ ఆన్లైనే ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
okay madam.